ఇటువంటి వాళ్ళకి ఇప్పుడు ఎలా చేయాలంటే కాలో చెయ్యో తీసేసి రోడ్డు మీద వదిలేయాలి. వీళ్ళని జైల్లో పెట్టి వీళ్ళకి మేపి వీళ్ళకి హెల్త్ ఇష్యూస్ ఏమైనా వస్తే మళ్ళీ హాస్పిటల్స్ తిప్పి ఇవన్నీ అనవసరం. అమ్మాయినా ఇంతకు ముందు అబ్బాయిలు అలా చేసేవాళ్ళు, ప్రేమించి పెళ్లి చేసుకోమని ఎమ్మడబడినందుకు మరి అబ్బాయి అప్పుడు యువతులు గర్భవతులు కూడా అయ్యేవాళ్ళు, గర్భం కూడా దాల్చేవాళ్ళు. మరి నేను ఇలా గర్భం దాల్చాను, నన్ను పెళ్లి చేసుకో అని అడిగినందుకు అబ్బాయిలు అమ్మాయిల్ని చంపేసేవాళ్ళు 30-35 ఏళ్ల క్రితం. పెళ్లిళ్ళు చేసుకొని ఇళ్ళకి కాపురాలకి వెళ్తే అత్తమామలు చంపేసేవాళ్ళు. అమ్మాయి కడుపులో అమ్మాయి పెరుగుతుందంటేనే తీయించుకోను, నాకు ఏ బిడ్డ అయినా నాకు బిడ్డ కావాలి అని ఆ గృహిణి అడిగినందుకు అత్తమామలు ఆ అమ్మాయిని, ఆ అమ్మాయి కడుపులో ఉన్న బిడ్డతో సహా చంపేసినటువంటి సంఘటనలు, ఘటనలు వేల కొద్దీ జరిగినాయి. అప్పుడు కొన్ని వేలల్లో జరిగినాయి, వందల్లోనో పదుల సంఖ్యలోనో కాదు జరిగింది. కడుపులో అమ్మాయి పెరుగుతుంది అంటే 30-35 ఏళ్ల క్రితం ఆ అమ్మాయి పెరగొద్దు, ఆ అమ్మాయి భూమి మీదకి రావద్దు, ఆ అమ్మాయిని పెంచాలా, పెద్ద చేయాలా, పెళ్లి చేయాలా, ఏ అబ్బాయిని పెంచొద్దా, అబ్బాయిని పెద్ద చేయొద్దా, అబ్బాయిని పెళ్లి చేయరా, ఏదైనా చెయ్యాలిగా.
ఆడపిల్ల.
చెయ్యాలి అనుకున్నప్పుడు చేస్తారు. అంతేగాని ఇప్పుడు ఏంటి అంటే ఇట్లా చంపేస్తున్నారు, వాంటెడ్ గా చంపేస్తున్నారు. అందుకనే చూసి అదే మళ్ళీ ఉన్నాడు, ఏ అమ్మాయి వెనక మళ్ళీ అమ్మాయి బాగుందనో కలర్ ఉందనో అందంగా ఉందనో చేసుకోవద్దు పెళ్ళిళ్ళు. అమ్మాయి వెనక మరలా బ్యాక్ బోన్ బాయ్ ఫ్రెండ్ ఎవడున్నాడు వాడిని చూసి చేసుకోండి. వాడిని కనుక గమనించకపోతే ఈ బాయ్ ఫ్రెండ్ ఈ అమ్మాయి ఇద్దరు కలిపి కట్టుకున్నోడిని లేపేస్తున్నారు.
అంటే బలవంతంగా ఇష్టం లేకపోయినా అమ్మాయికి పెళ్లి చేసే అమ్మాయి పేరెంట్స్ కి మీరు ఏం చెప్తారు?
పేరెంట్స్ కి బుద్ధి ఉండాలి. ఫస్ట్ పేరెంట్స్ చేయాలా, ఇలా చంపు ప్రతి అమ్మాయిని ప్రతి మహిళని కాలు చెయ్యి తీసి రోడ్డు మీద వేసేయాలి.
ఒక ఇష్టం లేని ఆడపిల్లకి ఇష్టం లేని పెళ్లి చేస్తారంటే వాళ్ళ పేరెంట్స్ కి ఎలాంటి శిక్ష విధించవచ్చు?
అదే లోపల 15 ఏళ్ళు లోపలేస్తే సరిపోయింది.
పేరెంట్స్ ని
పేరెంట్స్ ఈ చంపిన అమ్మాయి కాలు చెయ్యి తీసి లోపల వేయాలి, రోడ్డు మీద వదిలేయాలి.
రోడ్డు మీద వదిలేయాలి.
రోడ్డు మీద వదిలేసేస్తే ఈ అమ్మాయి చేసిన హత్యకి ఆ అబ్బాయి చనిపోతూ పడిన నరకానికి ఈ అమ్మాయి చేసిన హత్యకి లెవెల్ అయిపోతుంది.
దగ్గర. Okay, thank you. Hi madam.
బాగున్నానండి.
రోజు రోజుకి మీరు ఒక పక్కన వార్నింగ్ ఇస్తూనే ఉన్నారు, పాపాలు పెరుగుతూనే ఉన్నాయి. మళ్ళా కొత్తగా అత్త తల్లి కూతుర్లు కలిపి అల్లుని నిన్న ఒక పిల్ల సొంత అసలు ఏం జరుగుతుంది సొసైటీ?
ఇట్టే కాకుండా.
అమ్మ అతను వద్దు, అతను అంత మంచి వ్యక్తి కాదు, నేను మంచి వ్యక్తిని చూసి పెళ్లి చేస్తానా అని మాట్లాడినందుకు కాను తండ్రిని చంపిన కూతురు కూడా ఉంది.
ఓహో,
తండ్రిని కూడా చంపింది. మరి ఇది బయటికి వచ్చిందో రాలేదో తెలియదు కానీ ఆ రోజు ఆ తండ్రిని చంపింది. ఆ తండ్రిని చంపిన ఇన్సిడెంట్ తర్వాతనే ఇప్పుడు భర్తని చంపిన భార్య అండ్ తల్లిని చంపిన కూతురు కూడా వచ్చారు.
ఓకే.
మరి ఇలా ఎందుకనంటే ఏంటంటే వీళ్ళు ఇంతటి వ్యామోహాలకి, ఇంతటి ప్రలోభాలకి ఎందుకు లోనవుతున్నారు? ఇటువంటి హత్యల దాకా ఎందుకు తీసుకొని వెళ్తున్నారు? ఏం వీళ్ళ భవిష్యత్తుకి వీళ్ళు ఎటువంటి దారిని వేసుకుంటున్నారు? సమాజానికి ఎటువంటి మెసేజ్ ఇస్తున్నారు తెలియట్లేదు. కానీ ఈ మధ్య మాత్రం అబ్బాయిలు బాగా చచ్చిపోతున్నారు. ఈ అమ్మాయిలను నమ్మే కానీ లేకపోతే ఈ అమ్మాయిల్ని ప్రేమించే గానీ చాలా వరకు చచ్చిపోతున్నారు. అలా జరుగుతున్నటువంటి ఇప్పుడు దానికి ఏంటంటే పెళ్లిళ్ళు main, Love affairs.
Okay.
Love affairs పెట్టుకుంటే పెట్టుకోండి, కాదని ఎవరు చెప్పట్లేదు. కానీ ఈ హత్యలు చేసేదాకా ఎందుకు వెళ్తున్నారు? మరి ఇప్పుడు మొన్న తల్లి కూతురు ఇద్దరు కలిపి ఎవరో బ్యాంక్ మేనేజర్ తోడు ఎఫ్ఐఆర్ పెట్టుకున్నారు. వాడు అట్లాగే కంటిన్యూ చేయొచ్చుగా. ఎందుకు బ్యాంక్ మేనేజర్ అంటే తక్కువ శాలరీ వస్తుందా?
అవును.
బాగానే చూసుకుంటాడుగా. ఎఫ్ఐఆర్ మరి వాడితోటే కంటిన్యూ చేయొచ్చుగా. వాడెవడో ఎమ్మడబడి ఎమ్మడబడి చేసుకున్నాడంట ఈ అప్సరసని పెళ్లి. నాకు అమ్మాయి కావాలి, నాకు అమ్మాయి తప్పితే ఇంకెవరు వద్దని అక్క తల్లి చెప్పినా కానీ వినిపించుకోకుండా మరీ చేసుకున్నాడంట.
అంటే అవతల పెర్ఫార్మెన్స్ అలా ఉంటే పాపం ఏం చేస్తాడండి?
పర్ఫార్మెన్స్ అంటే ఇంకా ఏ ఆడపిల్లలు లేరా ప్రపంచంలో? ప్రపంచంలో ఆ చావు ఆడపిల్ల ఉందా?
నువ్వే నా ప్రాణం, నువ్వు లేకపోతే చచ్చిపోతానని చెప్తుంది. ఓకే.
ఇంకే ఆడపిల్లలు లేరా? ఆడపిల్లలు మంచిగా లేరురా బాబు, పెళ్ళిళ్ళు వద్దురా నాయనా అని మొత్తుకుంటున్నానుగా. పెళ్ళిళ్ళు చేసుకొని నా కాడికి ఎక్కడం, చావుకి వెళ్ళడం ఎందుకు?